రాజన్న సిరిసిల్ల జిల్లా ఎల్లారెడ్డిపేట మండలం బాక్రుపల్లి తాండా గ్రామంలోని ఈ రోజు ఉపాధి హామీ పనులు చేస్తున్న బాగుర్పల్లి తాండా గ్రామంలోని తాండావాసులను కలిసిన కాంగ్రెస్ పార్టీ ఎంపీ వెలిచాల రాజేందర్ ని అధిక మెజారిటీతో చేతు గుర్తుపై ఓటు వేసి మన కష్టాలను కడతీర్చుకోవాలని ఎంపీ వెలిచాల రాజేందర్ చెల్లెలు అయినటువంటి రోహిణి ఇలా అన్నారు. మరియు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలతో కలిసి బాకురుపల్లి తండా గ్రామంలో ఉపాధి హామీ పనులు చేస్తున్న కూలీల దగ్గరికి వెళ్లి వారి కష్టాలను తెలుసుకుని ఇప్పటికైనా చేతి గుర్తుపై ఓటు వేసి ఎంపీ వెలిచాల రాజేందర్ని అధిక మెజారిటీతో గెలిపించుకున్నట్లయితే మన కష్టాలు కడతీరుతాయని తాండావాసులకు చెప్పడం జరిగింది. గ్రామంలోని మరియు ఇంటింట ప్రచారాన్ని చేపట్టారు. ఈ కార్యక్రమంలో గ్రామ శాఖ అధ్యక్షులు అజ్మీర్ రామ్ సింగ్ ఆధ్వర్యంలో ఇంటింట ప్రచారాన్ని చేపట్టారు. ఈ కార్యక్రమంలో ప్రధాన కార్యదర్శి బూర్ఖా జ్యోతి, ఉపాధ్యక్షురాలు గన్న శోభ, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
నాలుగైదు క్వింటల్ల బియ్యము వడ్లు అటే పోతుండే, కట్ అవుతుండే. ఇప్పుడు కట్ అవుతున్నాయా? ఒక్కటి కూడా కట్ కావట్లేదు. అది చేసినాం. మరి ఫ్రీ బస్ వచ్చింది, ఐదు వందల రూపాయలకు సిలిండర్ వస్తుంది మీకు. కొందరికి నాకు తెలిసింది ఏంటంటే కొందరికి జీరో కరెంట్ వస్తుంది, కొందరికి బిల్లు వస్తుందని. ఇప్పుడు ఐదు హామీలు నాలుగు మూడు నెలలు, ఎందుకంటే ఒక నెల ఎలక్షన్ కోడే అయింది, ఇంకో నెల కూడా ఉంటుంది. ఎలక్షన్స్ రిజల్ట్స్ వచ్చే వరకు పనులు ఆగిపోతాయి కొన్ని. కానీ ఐదు హామీలు రెండు నెలలలో మూడు నెలలలో చేసిన వాళ్ళు ఉన్న హామీలన్నీ చేయదామని ప్రయత్నించారా? అంతే కదా. మీరు లేని ప్రభుత్వాన్ని గెలిపించి తీసుకొచ్చిండ్రు, మాకు ఆ కృతజ్ఞత ఉంటుందా లేదా? మాకు లేదనుకోండి, మేము చేయలేదు. నెక్స్ట్ టైం మేము ఓట్లు అడగడానికి వచ్చినప్పుడు మీరు వేస్తారా ఓట్లు? మళ్ళీ మమ్మల్ని గెలిపిస్తారా అనే ప్రయత్నం ఉన్నది. ఇప్పుడు మనకి ఎట్లాగో రాష్ట్రంలో కాంగ్రెస్ ఉన్నది, మనకు సెంటర్లో కూడా కాంగ్రెస్ వస్తే మనకి బలం, నిధులు వస్తాయి. అక్కడ గట్టిగా మాట్లాడేటోళ్ళు కావాలి. మా అన్న రాజన్నకు నేను చెల్లెనైతా, చాలా చదువుకున్న మనిషి, మంచి మనిషి. వాళ్ళ నాన్న కూడా ఎమ్మెల్యే లాగా చాలా సేవలు చేసిండు కరీంనగర్కి. కరీంనగర్లో నీళ్ళు తెప్పించింది ఆయన్నే, చాలా మంచి మంచి పనులు చేసిండు ఆయన. ఆ పేరు నిలబెట్టాలన్నది ఒక పట్టుదల ఉన్నది ఈయనకి, అన్నకి. మళ్ళీ మంచిగా చదువుకున్న మనిషి కాబట్టి గట్టిగా మాట్లాడతారు మన గురించి, మనకు నిధులు తీసుకొస్తారు. ఉన్న ప్రాబ్లమ్స్ అన్ని మనకు పోతాయి. పోవాలంటే మనం ఏం చేయాలి? మీరేం చేయాలి? సింపుల్గా పదమూడో తారీఖు నాడు ఓటేసి నాలుగో నంబర్ని గట్టిగా నొక్కాలి. అందరం గెలిస్తే మీకే బలం. మీకు పథకాలు వద్దా?
కావాలనా? ఇప్పుడు బీఆర్ఎస్ వస్తుంది, బీజేపీ వస్తుంది, మీ కాంగ్రెస్ ఇప్పుడు స్టేట్లో ఒకటి ఉంటుంది, ఇక్కడ రాష్ట్రంలో కాంగ్రెస్ ఉంటుంది, అక్కడ సెంటర్లో బీఆర్ఎస్ బీజేపీ వస్తుంది. మధ్యలో అంత కోఆర్డినేషన్ ఉంటుందా? వాళ్ళు కలిసి ఇద్దరు కాంగ్రెస్ వాళ్ళు ఉన్నంత కలిసి పనిచేస్తారా? చెయ్యరు కదా. మరి మీరు అది ఆలోచించుకోవాలనా? అన్ని రకాలుగా కూడా మీరు ఏ రకంగా చూసినా రాజన్న అంత మంచి అభ్యర్థి మీకు ఇంకోటి దొరకరు ఇప్పుడు ఈ టైంలో. కాబట్టి మీరు అది మంచిగా గుర్తుపెట్టుకొని ఒకటికి పది మందికి చెప్పి ఓట్లేసి గెలిపించుకోండి. అప్పుడు ఈ పథకాలన్నీ వస్తాయి, మళ్ళీ మునుపట్లాగా అవుతుంది, మంచిగా అవుతాయి.
ఇప్పుడు ఇప్పుడు పెన్సిలు పెడతామని అన్నాడు, ఈ వరకు పెన్సిల్ ఉన్నాయి.
ఇప్పుడు మందమే చెప్పిపోతారు, మళ్ళా తెల్లారి అదే.
రెండు నెలలే అయిందమ్మా ప్రభుత్వం వచ్చి, కొంచెం టైం. పదేళ్లలో వాళ్ళు చేయని రెండు నెలలలో ఐదు హామీలు ఇచ్చినప్పుడు మిగతా చేస్తారు కదా. మీరు కొంచెం నమ్మకం పెట్టుకోండి, కొంచెం టైం ఇవ్వండి, కొంచెం ఓపిక, సంవత్సరాలు సంవత్సరాలు ఓపిక పట్టమని అనట్లేదు, కొంచెం ఓపిక పట్టండి, అన్నీ అవుతాయి, అందరికి వస్తాయి.
ए पमला भाई, ए पमला भाई, तो मुंह बड़ा करतो उज्जर वो जरा उज्जर वाटते करे दिवाली करे जावा करे तुम काय
మళ్ళా
పడ్డాయి, కొందరికి పడలే. ఆగస్టు పదిహేనో తారీఖు వరకు అందరికి పడతాయని ఆయన శపథం చేసిండు రేవంత్ రెడ్డి. తప్పకుండా తీరుస్తాడు, తీరవకుండా ఉండే పరిస్థితి ఉండదు. మీకు గృహలక్ష్మి గురించి తెలుసా? ఇందిరమ్మ పథకాల గురించి తెలుసా? ఏం తెలుసు మీకు?
పెట్టిండు ఇన్ని రోజులు అయితే మాకు.
ఏంటంటే మీకు మీకు జాగ ఉంటే ఐదు లక్షలు ఇస్తారు ఇల్లు కట్టుకోవడానికి. మీకు జాగ లేకపోతే డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తారు. మీరు వెళ్ళి అప్లికేషన్ పెట్టుకుంటే చూసి ఎవరికి ఏమి ఇవ్వాలో వాళ్ళు చూసుకొని అందరికీ ఇచ్చేలాగానే చూస్తారు.
ఎవరి చెర్ల వాళ్ళు కట్టుకోవచ్చా?
కట్టుకోవచ్చు. మీకు జాగా ఉండి మాకు ఇంత జాగా ఉందని మీరు మీ పేపర్లు మీరు సబ్మిట్ చేస్తే అక్కడ చూపిస్తే మీకు ఐదు లక్షలు ఇస్తారు, తప్పకుండా ఇస్తారు.
काय पूजा पोस्ते केव करतो मी तर
ఇవ్వకపోతే మీరు సర్పంచ్ వెళ్ళి పట్టుకోండి. మీరు చేయాల్సిన పని అది.
ఆయన
అవునా? మమ్మ జాగానేనా? అప్లై చేసుకున్నావా? ఎప్పుడు? అది బీఆర్ఎస్ గవర్నమెంట్ కదా.
మళ్ళీ చేసినాం మేడం మొన్న.
మొన్ననా?
అది యాభై ఇచ్చిర్రు కదా.
అట్లా ఇప్పుడు ఇప్పుడు మీరు ఎప్పుడో చేసుకుంటే మళ్ళీ ఫ్రెష్ అప్లికేషన్ పెట్టుకోండి. ఇప్పుడు చేసిన వాళ్ళు అయితే లైన్ వస్తుంది, అది చూసుకొని చేయి గుర్తుకి ఓటేసుకోండి.
మేడం వీళ్ళందరితో ఒక ఫోటో.
గుర్తుంచుకో.
చేతి గుర్తుకే చేతి.
Thanks.